లాం చలపతి ఇంజనీరింగ్ కళాశాలలో చలపతి మహోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా డ్రగ్స్, గంజాయి నియంత్రణ, ఈగల్ వ్యవస్థ ఏర్పాటుపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈగల్ వ్యవస్థ డైరెక్టర్ ఆకే రవికృష్ణ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు పలు సూచనలు చేశారు. సినిమాలు, ఓటీటీలు సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాయని చెప్పారు. డ్రగ్స్ స్మగ్లింగ్ ని ప్రోత్సహిస్తున్న సినిమాలు, ఓటీటీలు నిర్మిస్తున్నారని విమర్శించారు. సినిమాలు, ఓటీటీల కారణంగా యువత ఎక్కువగా డ్రగ్స్ కి బానిస అవుతున్నారని తెలిపారు. సినిమాలు, ఓటీటీలు నిర్మించే వారికి సమాజం పట్ల ఏ మాత్రం బాధ్యత లేదని ప్రశ్నించారు. డ్రగ్స్ నియంత్రణ కోసం ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేశామని చెప్పారు. డ్రగ్స్ సరఫరాపై ఈగల్ వ్యవస్థకు సమాచారం అందించి సహకరించాలని కోరారు. అదేవిధంగా చలపతి విద్యా సంస్థల చైర్మన్ వైవి ఆంజనేయులు మాట్లాడుతూ మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాలను వివరిస్తూ తమ కళాశాలలో ఈగల్ క్లబ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈగల్ ఎస్పీ నాగేష్, చలపతి ఇంజనీరింగ్ కళాశాల డైరెక్టర్ వినయ్ కుమార్, ప్రిన్సిపల్ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Everybody will doubt about him. Though he is a good doctor, he has some bad habit, so we cannot trust him. అంటే ఎంత ఎలివేటెడ్ పర్సనాలిటీ.
డ్రగ్స్ బారిన పడకుండా ఉండడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి ఈగల్ క్లబ్లోని సుమారుగా ఎనిమిది మంది విద్యార్థులు, అదేవిధంగా ఇద్దరు టీచర్లు ఉండబోతున్నారు. ఈగల్తో అనుసంధానం చేసుకోవడం, అదేవిధంగా వర్క్ షాప్స్, డిబేట్స్ కార్యక్రమాల ద్వారా ఈ డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాలు, ఎన్డీపీఎస్ కేసులో ఇరుక్కుంటే ఇంకా విద్యార్థుల జీవితాలు ఎలా- ఎలా నాశనం అవుతాయి, ఎన్డీపీఎస్ చట్టంలోని పది నుంచి ఇరవై సంవత్సరాల జైలు శిక్షలు, అదేవిధంగా భవిష్యత్తులోని ఉద్యోగాలు రావడం, ఇటువంటి విషయాల్లో కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం ఈ కార్యక్రమం ప్రధానమైన ఉద్దేశం. ఈ కార్యక్రమంలోని ప్రత్యేకంగా సహకరించిన ఆ, మన ప్రెసిడెంట్ చలపతి ఎడ్యుకేషన్ సొసైటీ వారికి ఈగల్ తరఫున ప్రత్యేకమైన అభినందనలు. అదేవిధంగా డ్రగ్స్, గంజాయి మీ ప్రాంతంలో ఎక్కడున్నా సరే వన్ నైన్ సెవెన్ టూకి ఫోన్ చేయాల్సిందిగా ఈ డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం ద్వారా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
చలపతి ఎడ్యుకేషనల్ సొసైటీ స్థాపించి ముప్పై సంవత్సరాలు అయిన సందర్భంగా నాలుగు రోజుల పాటు ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇంత అభివృద్ధి చెందిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రోజున ప్రారంభ ప్రారంభ దినాన ఆహ్వానించాం. వారు రావడమే కాకుండా ఈ రోజు మొదటి రోజు అయినటువంటి మొదటి రోజు స్టార్ట్ చేసినటువంటి ఐడియాథాన్ ప్రోగ్రామ్ ని ఇనాగ్రేట్ చేశారు. దానికి తోడుగా ఈ రోజున ఎంతో చంద్ర ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈగిల్ ప్రో ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా రన్ చేయడంలో పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళ నుంచి సమస్యలను తెలుసుకోవడం, సజెషన్స్ తీసుకోవడం ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికారు మా కళాశాలలో కూడాను. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం అనేది భవిష్యత్తుకి చాలా అవసరం. భావి భవిష్యత్తులో మనకున్నటువంటి మానవ వనరులన్నీ సద్వినియోగం.
Our respected principal and other H O Ds and dear friends. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి మమ్మల్ని ఇలా భాగస్వామ్యం చేసిన జయచంద్ర గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. First, I like to congratulate Shri Anjaneya garu for completing thirty five thirty years of uh, educational excellence in the field of education. Really inspiring journey, sir. నేను మీ చైర్మన్ గారిని ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను, వారు నాకు తెలుసు. At the time I was chief secretary to the Honorable C M Shri N Chandrababu Naidu garu. ఈ రోజు నేను ఇక్కడ మీకేమో మోరల్ వాల్యూస్, జీవితం యొక్క రూల్స్, లేకపోతే ఆ విపరీతమైన ప్రవచన వాక్యాలు చదవడానికి రాలేదు. Just I'm standing here to tell few facts about life. First of all, what is your understanding about life and about success and about uh, achieving something good? దీన్ని కనుక మనం ప్రాపర్ గా అప్రిషియేట్ చేసుకుంటే ఈ డ్రగ్స్ గురించి, ఈ క్రైమ్ గురించి.